ఎన్.టి.ఆర్ గారితో సాన్నిహిత్యం ఏర్పడితే
ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు సార్లు అంతవరకు ఉన్న ఉన్న సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆయనతో పాటే తిరిగాం.
ఆయన మల్లికార్జునరావు గారిని ఒకసారి మీరు ఎంపీ అవ్వాలండి, ఢిల్లీ వెళ్ళాలి అని కూడా చెప్పారంట.
మిమ్మల్ని రాజకీయాల్లో రమ్మని కానీ ఏం అడగలేదు అసలు ఆయన?
అడిగారు.
మీరు ఎందుకు ఒప్పుకోలేదా ఏంటి? అంటే రాజకీయాలు ఇష్టం ఉండవా మీకు?
అదేం లేదు, ఎప్పుడు ఎంతసేపు నా ఓన్ కాంట్రాక్ట్స్ ప్లస్ ఫామ్ ఉంది, ఎప్పుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేసేవాడిని. అంత అంతగా లేదు రాజకీయాలకు ఇప్పుడు నేను ఎంటర్ అవ్వలేదు. ఆయన ఎన్.టి.ఆర్ అంటూ ఉండేవారు, మీరు ఎందుకండి టైం ఎంత వేస్ట్ చేసుకుంటారు మీరు, అదే ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళిపోవాలి అంటుండేవారు అనమాట.
ఢిల్లీ వెళ్ళాలి.
అంటే నేను ఏం మాట్లాడలేదు.
రామారావు గారు ఎన్నిసార్లు కలిసి ఉంటారు?
నేను ఆల్మోస్ట్ అట్లీస్ట్ వీక్ వీక్ ఒకసారి కలిసేవాడిని.
రెండు మూడు రోజులు.
వారానికి ఒకసారి?
యా, వారానికి ఒకసారి ఖచ్చితంగా వెళ్ళేవాడిని.
ఓకే.
ఏదో ఒకటి ఏదో సబ్జెక్ట్ ఉండేది పిలిచేవారు. ఒక్కరోజు ఏమైందంటే ఇలాగే ఎన్ఎస్ ప్రసాద్ ఫోన్ చేసి, ఆయన పిఏ,
గండిపేటలో ఉంటారు ఇప్పుడు, స్కూల్స్ వస్తూ ఉంటారు.
ఆయన ఫోన్ చేసి అన్నగారు రమ్మంటున్నారు, వెంటనే వచ్చేయండి అన్నారు. ఎప్పుడు early morning three forty five ఆ టైంలో ఫోన్ చేశారు. అప్పుడు నేను తయారయ్యి మా ఆ రోజు మా మదర్ వస్తుంది అదే రోజు, నేను వెళ్ళి మా మదర్ని పికప్ చేసుకోవాలి అంటే ఎలాగంటే మా మదర్ని పికప్ చేసుకోవాలి, నేను వెళ్ళకపోతే చాలా కష్టం, నేనే వెళ్ళాలి కాబట్టి అన్నగారు చెప్పండి నేను రాలేను, మీరు ఆయన చెప్పండి అని చెప్పాను. అంటే సరే ఇక ఏం చెప్పారు అయిపోయిన తర్వాత అంత అయిపోయిన మా వెళ్ళి మా మదర్ తీసుకుని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ నేనే వెళ్ళాను. తర్వాత వెళ్తే ఆయన ఏమన్నారు, ఒకటే మాట అన్నారు, టైం చేతులు మనం ఉండకూడదండి, మన చేతులు టైం ఉండాలన్నారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే టైం చేతిలో మనం ఉండకూడదు, మన దగ్గర టైం ఉండాలి అన్నారు.
మన చేతిలో టైం ఉండాలి,
అమ్మగారు చాలా ఇంపార్టెంట్ కదా
అదే అదే టైం కన్నా అమ్మగారే ఇంపార్టెంట్ చెప్పాలంటే.
చాలా ఇంపార్టెంట్. కానీ
చెప్పారండి. అమ్మగారు చాలా ఇంపార్టెంట్, వెళ్ళాలి అని చెప్పారండి.
మీ సొంతూరు అసలు ఎవరండి? మా సార్ని పే
మాది గుండె అంటే విజయవాడ దగ్గర అండి. మా నాన్నగారిది గుండెమేడని విజయవాడ దగ్గర. ఇప్పుడు మంగళగిరి ఎదురుగుండా కనిపిస్తూ ఉంటుంది అమరావతి.
ఓకే, రాజధాని నగరం.
మా నాన్నగారి ఊరి
ఈ నా మేనమామ కూతురు.
ఇంకా మీ పిల్లల్ని వాళ్ళని తీసుకెళ్ళేవాళ్ళండి రామారావు గారి ఇంటికి ఫంక్షన్లకి వాటికి?
వెళ్ళి మా మూడో అమ్మాయి ఎప్పుడు వెళ్ళి కూర్చునేదంటండి ఆయన రూమ్లో. అది చెప్తుంది, ఇప్పుడు కూడా చెప్తుంది. ఆ చిన్న అమ్మాయి కదా, పాప పాప అని పిలిచినా సరే చూసేదాన్ని కాదు, ఎగురుకుంటే గంతులేసేదాన్ని. ఆయన వెళ్ళి ఆయన ఉయ్యాల ఉండేది, ఆయన కూర్చునేదాన్ని.
అంటే ఆయన స్టారు, పెద్ద స్టార్ అని వాళ్ళకి తెలియదు కదా ఈ జనరేషన్ వాళ్ళకి జనరల్గా.
అదే అదే అప్పుడు కాకపోతే మిస్ అయిపోయామండి.
అప్పటికి రాజకీయాలకు వచ్చేసారు పైగా.
అప్పుడు ఈ సెల్ ఫోన్లు లేవు, ఎటు ఫోటోలు దిగాలని ఐడియా కూడా లేదు. ఇప్పుడైతే ఏముంది, ప్రతిసారి ఫోటోలే కదా, ఐడియా లేదు.
అదే అదే
ఆయన ఆయన నేను ఎప్పుడు అనుకునేదాన్ని వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళాలి, తర్వాత ఆయన మా ఇంటికి పిలవాలి అనుకునేదాన్ని, కానీ చేయలేకపోయాను. అది కొంచెం నాకు అనిపిస్తూ ఉంటుంది. అయ్యో ఆయన
అంత అన్నిసార్లు కలిసాము, అసలు ఫోటోలు కూడా లేదు.
ఫోటోలు ఉన్నాయి, అంటే వర్క్స్లో ఉన్న ఫోటోలు ఉన్నాయి అక్కడ ఇంట్లో ఉన్నాయి, అంతే తప్ప వెళ్ళి కావాలని ఎప్పుడు దిగల.
ఓకే. ఓకే.
పెళ్ళిళ్ళకి ప్రతిసారి పిలిచేవాళ్ళు, పెళ్ళి పిలిచినప్పుడల్లా ఆయనే సొంతంగా రాసేవారు.
మీ ఇంట్లో ఫంక్షన్‌లకి ఇన్వైట్ చేస్తే వచ్చేవాళ్ళ?
ఆయన ఫంక్షన్కి అప్పుడు మా పిల్లల ఫంక్షన్కి అప్పటికి కరెక్ట్గా పెళ్ళికి ముందే చనిపోయారండి.
ఓకే.
చనిపోతే చంద్రబాబు నాయుడు గారు ఆయన వైఫ్ ఇద్దరు వచ్చారు,
ఏ
అట్లాగా.
అందరూ వచ్చారు family మొత్తం.
nine ninety five nineteen ninety five డిసెంబర్లో ఓ రోజు ఈవినింగ్ ఆయన పిఏ మోహన్ అంటున్నారు. మోహన్ వచ్చి అన్నగారు రమ్మంటున్నారు అన్నారు. Evening around six o'clock టైంలో.
ఓకే.
అందరూ ఇల్లు చాలా దగ్గర కదా, మాస్టర్ చాలా దగ్గర కదా, వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళారు. అప్పటికే కొంచెం కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారు ఆయన అన్నగారు. అప్పటికే కూర్చున్నాం, వెళ్ళి వెళ్ళి నమస్కారం చేసి కూర్చున్నాను.
ఓకే.
కానీ ఆయన ఏం మాట్లాడలేదు. మరి ఎందుకు పిలిచారో తెలియదు. వెళ్ళి కూర్చున్నాను. అలా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలాగే కూర్చున్నాం. ఆయనకి ఎదురుగా నేను కూర్చున్నాను తప్ప ఆయన ఏం మాట్లాడట్లేదు. ఏం చెప్పాలో నాకేం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఆ టైంలో ఆ వంట అతను వచ్చి, అయ్యా భోజనం రెడీ అయింది అని అన్నాడు. అప్పుడు ఆయన తలెట్ట కూర్చుని, అబ్బా మీతో భోజనం చేయాలని చెప్పి పిలిచానంటే అంతకని ఏం లేదు,
<laughs>
అంతకని లేదు, అందుకోసం మేము మిమ్మల్ని ఈ ఈ టైంలో మేము భోజనానికి పిలిచాను, అంతకని ఏం లేదండి, రండి భోజనం చేద్దామని చెప్పి మేము ఇద్దరు కూర్చొని భోజనం చేసాము. ఆ తర్వాత కబుర్లు చెప్పుకుని పది నిమిషాలు అయిపోయి పది నిమిషాలు కబుర్లు చెప్పుకుని నేను మా ఇంటికి వచ్చేసాను. అది నైంటీ ఫైవ్ డిసెంబర్లో జరిగింది. నైంటీ సిక్స్ జనవరిలో చనిపోయారు. అంతే.
ఆ జ్ఞాపకాలు ఉంటే ఒక్కోసారి బాధేస్తూ ఉంటుంది.
ఎంత బాధ వేస్తుందో చెప్పాలండి, అది గుర్తుకు వచ్చినప్పుడల్లా చాలా బాధ వేస్తుంది. డిసెంబర్లో చూసాము, మళ్ళీ ప పద్దెనిమిది తారీఖు చనిపోయారు. చాలా బాధ వేస్తున్నారు.
ఈ సినిమాలు బాగా చూసేవాళ్ళ మీరు చిన్నప్పటి నుంచి?
అన్నీ అన్ని రామారావు నాగేశ్వరరావు అందరూ చూసేవాడిని. అసలు అసలు కొత్త సినిమా వస్తే తప్పకుండా చూడాల్సిందే.
పైగా మీ దగ్గరలో రామాపురం ఏమో నాగేశ్వర గారిది గుడివాడ దగ్గర, ఈయనేమో నిమ్మకూరు,
ఇప్పుడు మాస్టర్ కాలేజీ ఉంది కదా, దానికి నేను ఒక డోనర్ని. అంటే
అక్కినేని కాలేజీ.
కూడా నేను డోనర్ని ఎప్పుడు కూడా ఇవాళ కూడా. అంటే ఆ రోజుల్లో మా నాన్నగారు ఏం చేశారంటే వెయ్యి నూట పదహారు ఇచ్చి, ఆ రోజు వెయ్యి నూట పదహారులు ఆయన ఒక్కడే ఇచ్చాడనమాట.
ఓకే.
మిగతా రోజులు ఐదు వందలు అట్లా అట్లా ఇచ్చేవారు. ఇప్పుడు కూడా మా నాన్నగారి పేరు మొట్టమొదటి ఉంటుంది. నాగేశ్వర పేరు తర్వాత మా నాన్నగారి పేరే ఉంటుంది, శోభనాద్రి, యార్లగడ్డ శోభనాద్రి.
మీ నాన్నగారి పేరు ఏంటండి? యార్లగడ్డ శోభనాద్రి గారు.
ఆయన పేరు ఇప్పుడు కూడా యార్లగడ్డ శోభనాద్రి ఉంటుంది. సో నేను దానిలో డోనర్ ఇప్పుడు నేనే కంటిన్యూ అవుతుంది దానిలో వాళ్ళకి. నా తర్వాత మా సోబుకి అప్పు చెప్తాను.
ఇంకొకటి అండి, ఇప్పుడు ధూమ్ సినిమా చేశారు కదా, హిందీలో ధూమ్ అనే సినిమా చేశారు. ఆ ఫ్లైఓవర్ సంబంధించిన సన్నివేశాలు ఉంటాయి కదా, అవి మీరు కన్స్ట్రక్షన్ చేసిన ఇదే ప్లాను?
బాంబేలో
బాంబేలో బాంబేలో ఏమైనా చేశారా మీరు అసలు?
బాంబేలో అవును, అది మేము చేసింది
Cable bridge.
Cable bridge.
Cable side bridge, అదొకటే కేబుల్ సైడ్ బ్రిడ్జి బాంబేలో.
ఖార్ఘర్ ఖార్ఘర్ జంక్షన్లో ఉంటుంది.
ఓకే.
ఖార్ఘర్ జంక్షన్లో cable side full eight lane, ఇటు ఫోర్ అటు four, eight lane eight lane traffic అది డిజైన్ చేసింది.
okay.
అది కూడా జస్ట్ వన్ ఇయర్ వన్ ఇయర్లో
దానికి అవార్డు కూడా ఇచ్చారండి అప్పుడు. అదే best.
best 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 work award కూడా ఇచ్చారు దానికి.
cable bridge అండి.
వన్ వన్ ఇయర్లో కంప్లీట్ చేశారు దాన్ని.
ఇప్పుడు సాధారణంగా కేబుల్ బ్రిడ్జి ఆ సెక్యూరిటీగా ఉంటాయండి. ఇప్పుడు మన కేబుల్ బ్రిడ్జి కూడా ఉంది, అవి గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయి అసలు.
అంటే అండి ఇప్పుడు అది అది మన దగ్గర దగ్గరికి ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది, బాగుంది కదా
<laughs>
ఆ బ్రిడ్జ్ కట్టి చాలా కాలం అయింది కదా. మరి ఇప్పుడు ఫస్ట్లో అందులో మేము చేస్తే ఓన్లీ వన్ స్పాన్, వేరే ఇక్కడ ఇక్కడ కేబుల్ సైడ్ కొంచెం పెద్దది, చాలా పెద్దది.
అదే ఇంకా
ఇక్కడ హైదరాబాద్లో చేస్తే చాలా పెద్దది.
అవును.
అదేమో కావాలని మేమే ఇన్సిస్ట్ చేసి మేమే దాన్ని కేబుల్ సైడ్కి చేసాం అన్నమాట.
అట్లాగా.
ఒరిజినల్గా మామూలుగా మామూలు రోడ్ బ్రిడ్జే, కానీ అలా కాదు కేబుల్ సైడ్ ఇంకా బాగుంటుందని చెప్పి దాన్ని కేబుల్ సైడ్ చేసి చేసాము అది.
ఇంకా మీరు కట్టిన ఏమున్నాయి ఇక్కడ హైదరాబాద్లో కానీ?
అంటే మన దీని పేరేంటి ఫల్క్నుమా ఫల్క్నుమా దగ్గర బ్రిడ్జ్ ఒకటి ఉంది, మేజర్ బ్రిడ్జ్ ఒకటి ఉంది అది.
ఓకే.
ప్లస్ ఇక్కడ దీని పేరేంటి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఒక కింద రైల్వే ట్రాక్ ఉంటుంది, పైన బ్రిడ్జి ఇలా. తర్వాత హు హుబ్లీలో చేసాము,
హుబ్లీ.
హుబ్లీలో చేసాము. తర్వాత ఇక్కడ ఉక్ సిటీ అని దీనిలో ఉంది, మా మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో చాలా, అది కూడా రైల్వే బ్రిడ్జ్, అది కూడా ప్రీస్ట్రెస్ కాంక్రీట్ బ్రిడ్జ్ అది. అది కూడా చాలా రైల్వే బ్రిడ్జ్, అది కూడా చాలా పెద్ద బ్రిడ్జ్ అది.
ఓకే.
అది కూడా మేము చేసింది.
శబరిలో కూడా చేశారండి, శబరి నది మీద.
ఓకే.
లైఫ్ అంతా మొదటి నుంచి అన్నీ ఎక్కువ బ్రిడ్జెస్, మధ్య మధ్యలో కొన్ని బిల్డింగ్స్ కూడా చేసాం అన్నమాట. బట్ మొత్తం నా లైఫ్లో స్టార్టింగ్ నుంచి చివరి వరకు యాక్చువల్గా బ్రిడ్జెస్ ఎక్కువ చేశారు.
అదే సాధారణంగా ఎల్ఎన్టీలు పనిచేసుకుంటూ బయటికి రావాలంటే రిస్క్ చేస్తున్నాం అనుకుంటారు, మీరు అట్లా అనుకోలేదా?
అదే
ఎల్ఎన్టీ ఆయన ప్రెసిడెంట్ అండి, ఆయన అడిగారు కూడా, వెళ్ళొద్దు వెళ్ళొద్దండి, నా తర్వాత మీరేను రామకృష్ణ గారు, ఎల్ఎన్టీ రామకృష్ణ, ఆయన ఇప్పుడు లేరు కదా, ఆయన అడిగితే కూడా వచ్చారు.
ఓకే. అదే.
అంటే ఎలాంటి రామకృష్ణ మా అన్నయ్యకి వియ్యంకుడు,
అట్లాగా.
వియ్యంకుడు కాబట్టి ఉండమన్నారు, కానీ లేదు నేను నేను ఓను
అదే అప్పుడు కాదు, అప్పుడు వివేకుడు కాదు,
అదే అదే ఇప్పుడు కాదు కదా.
అప్పుడు
అప్పుడు లేదు నేను ఓన్ చేసుకున్నాను చెప్పి వచ్చేసాను.
ఆయన ఇంటికి వచ్చి నాతో కూడా చెప్పారు, వద్దమ్మా అనొద్దు ఎల్ఎన్టీలో
రామారావు గారి గురించి ఇంకా ఏం చెప్తూ ఉండేవాళ్ళు ఈయన? ఆయన అడగడం కన్నా మీరు చెప్పండి ఒకసారి.
అంటే రండి, నేను చాలా మంచి బరువు రామారావు గారి గురించి, అది మల్లికార్జున గారు అందరి గురించి మంచి చెప్తారండి. ప్రతి ఒక్కరి గురించి కూడా చెడు అనేది ఆయన ఆ రామారావు గారు అందరికీ తెలుసు కదండి, చాలా నిజాయితీ మనిషి. ఎవరి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోలేదనే మల్లికార్జునరావు గారు చెప్పేవారండి.
అవును.
ఎవరి డబ్బులు నాకు అవసరం లేదు అనే చెప్పేవారు.
ఓకే.
ఆయన ఇప్పుడు అంటారు ట్రైన్లో వెళ్ళేవారు, ఇప్పుడు వాళ్ళందరూ ఫ్లైట్లు అన్నీ చేస్తున్నారు కదా, అప్పుడు ఎందుకు గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేయటం అని చెప్పేసి ట్రైన్లోనే వెళ్ళేవారు అని చెప్ చెప్పారు చెప్పేవారండి.
అవును. ఓకే అని చెప్పేవాళ్ళ?
ఆయన ట్రైన్లోనే వెళ్ళేవారంట, ఆయన కారులోనే వెళ్ళేవారంట, ఆయన ఇంట్లోనే ఉండేవారంట. ఇప్పుడు చీ మరి చీఫ్ మినిస్టర్ పెద్ద పెద్ద ఇల్లు అన్నీ కట్టేసేసుకుని ఆ లగ్జరీ ఏం లేదు ఆయనకి.
అవును.
చాలా గొప్ప ఆయన కింద లెక్క కదండి, చాలా గొప్ప ఆయన ఆయన.
అదే. అవును.
ముఖ్యంగా అసలు ఎవరి డబ్బులు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉండటం అంటే
అవును. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రూపాయి జీతం తీసుకున్నారు ఆయన.
ఆయన కూడా పాపం చాలాసార్లు అనేవారు, నాది నీకొద్దు నీది నాకొద్దు అనేవారు.
చాలా.